ఇప్పుడు తిరిగితే లోపల వస్తుందట.
బడ్జెట్ గురించి మనం మాట్లాడబోతున్నాం.
ఇంకో వారం రోజులు పడుతుందట. రెండు వారాలు కంపల్సరీ.
ముఖ్యంగా ఈరోజు హెడ్డింగ్ ఏంటంటే బడ్జెట్ ట్వంటీ ఫోర్ కేంద్ర ప్రభుత్వము ఏపీ అండ్ టిఎస్కు ఇచ్చినటువంటి వాటా, అదేవిధంగా విభజన చట్టం ద్వారా వచ్చినటువంటి నిధులు.
అందుకని నిన్న రాత్రే నిన్న రాత్రే పోస్ట్పోన్ చేసింది.
ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాల నుంచి జిఎస్టి రూపంలో, రకరకాలైనటువంటి పద్ధతుల్లో, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో రకరకాలైనటువంటి పద్ధతుల్లో డబ్బులను కలెక్ట్ చేస్తుంది.
ఓకేనా? వచ్చిందంటే కొంచెము నాడెప్పుడు అట్లా బాగాలేదు అంటే రోడ్డు కూడా కాళ్ళకు కాళ్ళకు ఆపరేషన్
కేంద్ర ప్రభుత్వం నిధులకు కేంద్ర ప్రభుత్వానికి వెళ్తాయి, ప్రజల నుంచే వెళ్తాయి.
అయితే ల్యాండ్ ఉంది.
ఆ ప్రజల నుంచే వెళ్ళినటువంటి డబ్బులను రాష్ట్రాలకు కేటాయిస్తూ వాళ్ళ మౌలిక సదుపాయాలు రకరకాలైనటువంటి
ఆ ల్యాండ్ ల్యాండ్ వడ్లు అన్నీ
లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాయి.
హెల్త్ వాళ్ళు కూడా బాగుండదు కదా.
దీంట్లో దీంట్లో భాగంగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వము మాకు ఏమి ఇవ్వలేదు, గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు.
కావాలని
అదేవిధంగా బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి నితీష్ కుమార్, అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి ప్రస్తుత ఆయన చంద్ర సిబిఎన్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చినట్లు మనకు చెప్పకనే అర్థమవుతుంది. పేపర్లు చూడడం వల్ల కానీ ఈ మనకు అర్థమైపోయింది.
ఫోన్ చేశారు. అంటే ఇస్తామన్నారట. అందుకని
దీంట్లో ఈ బడ్జెట్ గురించి మనం ఇప్పుడు విశ్లేషణ చేసినప్పుడు ఒక రూపాయి రావడం, ఒక రూపాయి పోవడం అనేటువంటిది బ్యాలెన్స్గా చేస్తూ ఉంటారు. కానీ మనకు డెఫిసిట్ పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. భారతదేశంలో ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది. ధరలను అరి ధరలను నియంత్రించవలసిన ప్రభుత్వం నియంత్రించకపోవడం, ఈ పెట్రోలు డీజిల్ మీద ఇష్టం వచ్చినట్టు ఛార్జీలు వేయడం, రాష్ట్ర ప్రభుత్వం ఛార్జీలు వేయడం, కేంద్రం వేయడం, ఇవన్నీ కూడా ప్రజలకు భారం అయిపోయి ఆ దాని యొక్క ప్రభావము మార్కెట్ మీద, కూరగాయల మీద, అదేవిధంగా వస్తువుల మీద పడడం, ఇవి రకరకాలైనటువంటి ప్రాబ్లంతో మనకు ఇన్ఫ్లేషన్ పెరగడం, రేట్లు పెరుగుతూ పోతూ ఉన్నాయి. దీన్ని అరికట్టవలసినటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద, కేంద్రం రాష్ట్రాల మీద చెప్పుకుంటూ ఈ యొక్క ప్రజల దగ్గర నుంచి ముక్కు పిండి వీళ్ళు ట్యాక్సులను వసూలు చేస్తున్నారు.
క్యారేజ్ అందుకని ఆపేసి
ఇక ముఖ్యంగా మనకు ట్యాక్సెస్లో చాలా రకాలు ఉంటాయి. డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ రకరకాలుగా ఉంటాయి. డైరెక్ట్ ట్యాక్స్ ప్రజల నుంచి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా ఈ మనం గమనించుకుంటే ఇండస్ట్రియలైజేషన్
ఆపేసి పోస్ట్పోన్ చేసింది సార్ ఆపరేషన్.
ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు నిరాడంబరంగా ఆమె బడ్జెట్ ఉన్నటువంటి అలికేషన్స్ కానీ ఆమె చెప్పకనే చెప్తా ఉన్నారు.
ఆపరేషన్ కాకపోతే బాగా కష్టమైపోయి వద్దులేరా ఆయిల్ అని ఎంబడే ఊరికే పనులు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు అత్తోళ్ళు. ఇంకా వారం రోజులు చేయించుకున్నారు.
ముఖ్యంగా మనకు Small and medium enterprises ఎంఎస్ఎంఈస్కు బాగా మొబిలైజేషన్ ఆఫ్ the చేస్తున్నట్లు, దీనికి లోన్స్లో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మనం బడ్జెట్ను విశ్లేషణ చేస్తే రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఎవరి మోటో వాళ్ళది ఉంటుంది. అనుకూలం పార్టీకి ఉన్నటువంటి వాళ్ళందరూ అనుకూలంగా బాగుంది అంటారు. మామూలు ఆపోజిషన్ చేసేటువంటి వాళ్ళు అపోజిషన్ చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మనం గమనిస్తే, ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు ఎన్ చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ వీళ్ళకు ఎందుకు బడ్జెట్ ఇచ్చారు అంటే, కరెక్ట్గా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగులో విభజన చట్టంలో ఉన్న హామీలను ఆంధ్రప్రదేశ్కి కానీ తెలంగాణకు కానీ పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. వెనుకబడిన జిల్లాలకు బడ్జెట్, అదేవిధంగా ఫ్యాక్టరీలు, అదేవిధంగా రకరకాలైనటువంటి ప్రత్యేకత హోదా వస్తే ఏ విధంగా ఉంటాయి ట్యాక్సెస్, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వలేదు. ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. ఆయన రాజకీయంగా చంద్రబాబు నాయుడు విభేదించడంతో ఆయన పక్కకు పెట్టారు. మళ్ళీ కూటమిగా ఏర్పడడం, బీజేపీ కూడా తన అవసరాల కోసం పార్టీని బీజేపీ కొన్ని సీట్లు అవసరం, ఎంపీ అందరు రావడం, ఇదంతా కూడా రా రాజకీయ బడ్జెట్గానే నేను చెప్తా ఉన్నాను. ఇక షేర్ మార్కెట్లో ఒక దెబ్బగా మనం భావించుకోవచ్చు. New capital gains norms will be benefit medium middle class. ఈ ఏదైతే ఉందో short term gains rate on certain financial assets hiked to twenty percent from fifteen percent. ఇది long term capital gains rate raised to twelve point five percent from ten percent. L T C G exemption limited upper one point two five lakhs from one lakh. ముఖ్యంగా ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి ఈక్వేషన్ తోటి మేడం గారు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో ముఖ్యంగా ట్యాక్స్ రూపంలో ఈ ఎఫ్ అండ్ ఓకు కొంత ట్యాక్సులు వేయడం, ఎఫ్ఎంఓ వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా ఆవిడ మనం బాగా బడ్జెట్ను ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. The budget propose several reforms aimed at simplifying tax administration. ఇది బడ్జెట్లో సింపుల్గా ఇదొకటే కాదు, క్లారిటీగా పెట్టినట్టయితే బడ్జెటులో ట్యాక్సెస్ ప్రజలందరూ పే చేస్తారు. ఈ రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాంట్లో ట్యాక్సుల రూపంలో. కాబట్టి ట్యాక్సులు అనేది సరళీకృతం చేసే ప్రయత్నంలో భాగంగా ట్యాక్సులు ఎగరగొట్టకుండా అందరూ కూడా చేయాలని చెప్తున్నారు. ఇక fiscal deficit for F Y twenty five set lower at four point nine five of G D P. Focus is on a inclusive growth P M.
ఇక్కడ స్థిరమైన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ పెరిగే అవకాశాలు, గ్రోత్ పెరిగి ప్రజా ఈ యొక్క ఇండస్ట్రియల్ రావడం, అదేవిధంగా రైల్వేలకు బడ్జెట్ ఇవ్వడం, రోడ్లకు ఇవ్వడం, ఇవన్నీ కూడా బాగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనము మన దక్షిణాది రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో మనం ఎందుకు తీసుకున్నామంటే ఇది రొటీన్గా ఇచ్చేటువంటి బడ్జెటే అయినప్పటికీ కొంత ప్రత్యేకత ఉంటుంది. ఒక రాష్ట్రంలో ఫండ్స్ పన్నులు ఎక్కువ రావచ్చు, ఒక రాష్ట్రంలో అసలు ఉండకపోవచ్చు, తక్కువ ఉండొచ్చు. కానీ వాళ్ళు ఇండియాను పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కాబట్టి ఇక్కడ వచ్చిన డబ్బులను కూడా అక్కడ ఖర్చు పెడతా ఉంటారు. కాబట్టి దాంట్లో సందేహం అక్కర్లేదు. దాంట్లో డెఫిసిట్ను తక్కువ చేసుకుంటూ డెట్ను తగ్గించుకుంటూ ప్రభుత్వం వచ్చినట్లయితే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆదాయం పెరుగుతుందో అప్పుడు ఖర్చు పెడతారు కాబట్టి ప్రజా ప్రభుత్వానికి ఆదాయం రావడం జరుగుతుంది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ స్కీమ్ కూడా బడ్జెట్ చాలా ఇచ్చారు. అదేవిధంగా హౌసింగ్లో కూడా బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ఇక ముఖ్యంగా వీళ్ళ అనుకూల పత్రికలు కానీ అనుకూల వ్యక్తులు కానీ చెప్పేటువంటి అంశాలను ఆంధ్రప్రదేశ్ను విశ్లేషించేద్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఈ రీఆర్గనైజేషన్ చట్టాల గురించి చెప్పుకుంటూ ఏపీకి ముఖ్యంగా ఏదైతే రాజధాని లేదు కాబట్టి అమరావతి కోసం పదహైదు వేల కోట్లను ఇస్తున్నట్లు, అది అప్పు అని ఏపీకి ఇచ్చేది రుణం అని చెప్తున్నారు కొంతమంది. ఇది రకరకాల కారణాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా రాజకీయ కారణాలలోనే ఆ డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకు సంబంధించింది మనం గమనిస్తే స్పెషల్ బడ్జెట్ ఎప్పుడో పది సంవత్సరాల క్రితం జరిగినటువంటి బడ్జెట్ ఇవ్వాల్సింది ఈరోజు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఈ ఘనత ప్రస్తుత కూటమి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దక్కుతుంది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే తెలుగు స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళకే దక్కుతుందని భావిస్తున్నాం. నమస్తే, thank you very much.